మారుతున్న కాలంతో పాటు నేరాల తీరు కూడా మారుతోంది. పెరిగిన టెక్నాలజీతో పాటు నేరాలు కూడా పెరుగుతున్నాయి. ముఖ్యంగా టెక్నాలజీని ఉపయోగించుకుని సైబర్ నేరగాళ్లు ఓ రేంజ్లో రెచ్చిపోతున్నారు. రకరకాల మార్గాల్లో ప్రజలను దోచుకుంటున్నారు కేటుగాళ్లు. ఫిషింగ్ మెసేజ్లు, స్పామ్ మెసేజ్లతో బురిడీ కొట్టిస్తున్న స్కామర్లు తాజాగా కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. సెలబ్రిటీల పేరుతో ప్రజలను దోచుకుంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఓ కొత్త మోసం వెలుగులోకి వచ్చింది. ప్రముఖ క్రికెటర్ మహేందర్ సింగ్ ధోనీ పేరుతో ఇప్పుడు కొత్త స్కామ్ను తెరమీదకి తీసుకొచ్చారు కేటుగాళ్లు. ఈ విషయమై డిపార్ట్మెంట్ ఆఫ్ టెలిగ్రామ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. ట్విట్టర్ వేదికగా ఈ విషయమై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. అదేంటంటే మహేందర్ సింగ్ ధోనీ ఫోటోతో కూడిన ఓ మెసేజ్ను పంపిస్తున్నారు కేటుగాళ్లు. ఇందులో నేను ధోనీ, నేను రాంచీ శివార్లో ఉన్నాను. అనుకోని పరిస్థితుల్లో నా వ్యాలెట్లో డబ్బులు లేవు. నేను తిరిగి ఇంటికి వెళ్లడానికి కూడా డబ్బులు లేవు. నాకు కొంత డబ్బులు పంపిస్తే ఇంటికి వెళ్ళగానే తిరిగి చెల్లిస్తాను అంటూ ఓ మెసేజ్ను ఫార్వర్డ్ చేస్తున్నారు. ఇది చూసి వెనక ముందు ఆలోచించని కొందరు నిజమే కాబోలనుకుని డబ్బులు పంపిస్తున్నారు. ఇదే విషయమై డాట్ క్లారిటీ ఇచ్చింది. ట్విట్టర్ వేదికగా ఈ విషయాన్ని తెలుపుతూ ఎవరైనా ధోనీ పేరుతో ఇలా బస్ టికెట్ కోసం అడుగుతూ మెసేజ్ చేస్తే అది ఖచ్చితంగా గూగ్లీ బాల్ అవుతుంది. మీరు కనుక షాట్ ఆడటానికి ట్రై చేస్తే ఖచ్చితంగా క్యాచ్ అవుట్ అవుతారు. మీకు ఇలాంటి మెసేజ్ వస్తే ధోనీ ఎలా అయితే క్షణాల్లో స్టంప్ అవుట్ చేస్తారో అలాగే ఫిర్యాదు చెయ్యండి ఓ లింకును అందించారు. ఈ లింకుపై క్లిక్ చేసి ఇలాంటి వాటిపై ఫిర్యాదు చేయాలని తెలిపారు.